ఒక్క హాలిడే రోజు ప్రేమగా బ్రేక్ఫాస్ట్ ఇప్పించినందుకు ఇక మా బావ మా బావ మా మామ మా మామ అని వీళ్ళు ఒకటే ఫైట్ చేస్తున్నారు. మీ ప్రేమ నేను భరించలేనురా బాబోయ్ అని వదిలించుకొని పారిపోయిన మామ ఇలా ప్రత్యక్షమయ్యాడు. ఏంటో ఒక బ్యాగేజ్ పట్టుకొని వచ్చాడు. చూద్దాం ఏముందో ఈ బ్యాగేజ్లో.
స్నాక్స్ బ్యాగ్ అండి. Number one, two, three, four, five, six, seven. Sparkle, welcome. Brighty, Benhur, మా ఇంట్లో ఉంటుంది కదా, thank you చెప్తారు. Now the cute చిట్టి తల్లి Brighty, Brighty, come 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 come.
ఇలా పిలవగానే అలా వెళ్ళి తినేసేయాలనుకుంది మా బ్రైటీ. తినడానికి ప్రయత్నం చేసింది కూడా, బట్ అది బిస్కెట్ కాదు కదా, బిస్కెట్ ఇమేజ్. మొత్తానికి ఓ మంచి గుడ్ గర్ల్ లాగా తీసుకొని పక్కన కూర్చుంది.
ఇప్పుడు ఇవి ఎవరు అనుకుంటున్నారా? సునీతక్క అని మా చర్చకు ఒక అక్క వస్తారు. ఆ అక్క వాళ్ళ బావ పేరు చింటూ. చింటూ కోసం ఇది. ఇప్పుడు వెళ్ళి చింటూకి ఇవ్వాలి. చింటూ హాస్టల్లో ఉన్నాడు, చింటూకి వెళ్ళి ఇవ్వాలి. తర్వాత ఇది కూడా చింటూకే.
ఇది ఎవరికి అనుకుంటున్నారా? ఇది ఎవరికి కాదు, నాకే.
ఇంత కష్టపడి వీడియో తీస్తున్నా నాకేం లేదని అడిగితే వీళ్ళు ఇచ్చిన సమాధానం చూడండి.
అందరం కలిసి ఒకటి ఇస్తామండి మీకు, ఒక్కొక్క బిస్కెట్ ఇచ్చేస్తాం మీకు.
ఏమిస్తారండి? Thank you అండి.
హాయ్ ఫ్రెండ్స్, మీకు కూడా ఇలాంటి ఒక చిట్టి కోడలు, చిన్ని కోడలు, ముద్దుల మరదలు, అలాగే ముద్దుల చిన్న బామారిది మీకు కూడా ఉన్నారనుకోండి, వాళ్ళకి ఇలాగే కొనివ్వండి, వాళ్ళతో ఎంజాయ్ చేయండి. Please do like, share and subscribe.
మామకు చప్పట్లు కొట్టండి. ఇంత ప్రేమగా అన్నీ తీసుకొచ్చిన మామకు మళ్ళీ ఒకసారి చప్పట్లు కొట్టండి. మీకు కూడా ఇలాంటి మేనమామ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Take care, bye.